హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చూపించబోయే రెసిపీ అయితే ముల్లంగితో పరాతా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ ముల్లంగి కాబట్టి అస్సలు స్మెల్లే ఉండదు. మీకైతే డౌట్ వస్తుంది, ఈ విధంగా చేయడం వల్ల అయితే స్మెల్ అనేది అస్సలు ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందులోనూ ముల్లంగి అనేది వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తినడానికి ట్రై చేయండి. అంటే మనం ఎప్పుడు సాంబారు అలానే పచ్చడి చేసుకుంటాం కదా, ఈ విధంగా పరాటా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకసారి ఈ విధంగా పిండిని మొత్తం సాల్ట్ కలిసేలాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి వాటర్ అనేవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ సెమీ సాఫ్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అనేవి ఒకేసారి వేయడం వల్ల పిండి సరిగ్గా మిక్స్ అవ్వదు. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవడం వల్ల సాఫ్ట్గా ఉంటాయి. కాబట్టి పిండిని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది పైన ఈ విధంగా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని పైన క్లాత్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ ముల్లంగి ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా పైన చెక్కు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. దీన్నే రాడిష్ అని కూడా అంటారు. ఇది స్మెల్ వస్తుందని చాలామంది ట్రై చేయరు, కాకపోతే అస్సలు స్మెల్ లేకుండా అయితే ఉంటుంది పరాటా అయితే. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా బాగా తురిమేసుకోవాలి. మీకు సన్నగా కావాలంటే సన్నగా, లేదంటే ఈ విధంగా మీడియం సైజులో అయినా ఈ విధంగా మొత్తం తురిమేసుకున్న తర్వాత 2 టైమ్స్ వాటర్లో వాష్ చేసేసుకొని ఈ విధంగా స్ట్రైనర్లో వేసేసుకొని ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని మనం స్ట్రైనర్లో వేసుకున్నాం కదా ముల్లంగి తురుముని ఈ విధంగా మొత్తం వాటర్ బాగా ప్రెస్ చేసుకొని పిండేసుకోవాలి. లేదు అంటే ఒక కాటన్ క్లాత్లో వేసేసుకొని బాగా పిండేసుకున్నా పర్లేదు. వాటర్ మాత్రం ఉండకుండా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి పావు స్పూను కారం, తర్వాత పసుపు, తర్వాత సాల్ట్, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, తర్వాత పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. ఇక్కడ పిల్లలు తినేటట్టయితే చూసుకొని వేసుకోండి, మిర్చి అనేది కారంగా ఉండకుండా. పెద్దలు తినేటట్లయితే మిర్చి వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే కొద్దిగా తక్కువగా వేసాను. వేసుకున్న తర్వాత మొత్తం ముల్లంగికి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే చపాతి పిండిని తీసుకొని చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. బాగా మళ్ళీ ఒకసారి చేత్తో ప్రెస్ చేసుకుంటూ నీట్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల సాఫ్ట్గా ఉంటాయి పరాటాలు అనేటివి. ఇక్కడ మీడియం సైజ్ బాల్స్ డివైడ్ చేసేసుకొని పొడిపిండి వేసుకొని మీడియం సైజులో ఒకసారి రోల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక్కడ మనం మిక్స్ చేసుకున్న ముల్లంగి మిక్చర్ వచ్చేసి ఈ చపాతీ మీద 2 స్పూన్స్ పెట్టుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మిగిలిన పిండిని అయితే తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ రోల్ చేసామంటే అందులో స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి స్లోగా పైన స్మూత్గా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ముల్లంగిలో మనం ఎంత వాటర్ అనేవి పిండేసి పక్కన పెట్టుకున్నా వాటర్ అనేవి ఇంకా వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు కావాలి అంటే ఇందులోకి కొద్దిగా అటుకుల్ని పౌడర్ చేసి వేసుకున్నా పర్లేదు. నేనైతే వెంటనే చేశాను, అసలు ఏమి వాటర్ అనేవి రాకుండా త్వరగా చేసేసాను. తర్వాత ఈ విధంగా రోల్ చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలినవి కూడా ఈ విధంగా రోల్ చేసేసుకోవడమే. ఈ ప్రాసెస్ ఒకవేళ అంటే కష్టం అనిపిస్తే రోల్ చేయడానికి నేనైతే నార్మల్ మనం చపాతీ రోల్ చేసుకుంటాం కదా, ఆ విధంగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు రోల్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక చపాతీ రోల్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని సేమ్ సైజు ఇంకో చపాతీని కూడా ఈ విధంగానే రోల్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది. ముందు చేసుకున్న ప్రాసెస్ కూడా ఈజీనే, కాకపోతే స్టఫ్ అనేది బయటకు రాకుండా స్మూత్గా రోల్ చేసుకోవాలి అంతే.
తర్వాత ఇక్కడ ఒక చపాతీని తీసుకొని దీని మీద మనం మిక్స్ చేసుకున్న ముల్లంగి మిక్చర్ని మొత్తం ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈవెన్గా. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకో చపాతీ పైన పెట్టేసుకొని ఇప్పుడైతే కొద్దిగా పొడిపిండి వేసుకొని మళ్ళీ ఒకసారి స్మూత్గా రోల్ చేసుకోవాలి చివరల అంచులంతా. ఈ విధంగా రోల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే ఈజీగా అయిపోతుంది. మిగిలిన చపాతీలు కూడా ఈ విధంగానే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పైన ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని పైన ఇంకో చపాతీ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి రోల్ చేసేసుకోవడమే. ఈ విధంగా చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పాన్ పెట్టేసుకొని పాన్ కూడా హీట్ ఎక్కింది. మనం ముందుగా చేసుకున్న పరాటాని పెనం మీద వేసేసుకొని టూ సైడ్స్ ఫ్లిప్ చేసేసుకున్నాక ఇప్పుడైతే మీకు నచ్చిన అంటే ఆయిల్తో కానీ నెయ్యితో కానీ బటర్తో కానీ దేంతో ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఆయిల్తో చేశాను. తర్వాత మరొకటి వేసుకొని పైన ఈ విధంగా ఆయిల్ గ్రీస్ చేసేసుకొని టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి బాగా పొంగుతున్నాయి కదా. ఈ విధంగా మిగిలిన కూడా ఫ్రై చేసేసుకోవడమే. దీనికి కాంబినేషన్ ఏమీ అవసరం లేదు, ఉత్తవే తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.